రామగుండం కార్పొరేషన్ రెండవ డివిజన్లో ధర్మాజీ లక్ష్మణ్ సేపు గుర్తు అభ్యర్థికి యాదవ సంఘం, ముదిరాజ్ సంఘం, గంగపుత్ర సంఘం, దళిత సంఘాల మద్దతుతో గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నారు. తాను గతంలో చేసిన సేవా కార్యక్రమాలే తన గెలుపుకు విజయ కేతనమని వారు తెలిపారు.
బాగా అంటే బాగా.
జెండా కిందికి పెట్టు. ఏ జెండా కిందికి పెట్టు. పక్క పెట్టుకో. జెండా కిందికి పెట్టు.
ఆపిల్ గుర్తుకే ధర్మాజీ లక్ష్మణ్ నాయకత్వం గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ధర్మాజీ లక్ష్మణ్ గెలుపు, ధర్మాజీ లక్ష్మణ్ గెలుపు, ధర్మాజీ లక్ష్మణ్ నాయకత్వం. Vote for apple, vote for apple, vote for apple. Apple గుర్తుకే, ఆపిల్ గుర్తుకే.
మల్లెపూ తెలుపు, ఆపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే.
యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే. Vote for apple, vote for apple. మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు. ఓట్ ఫర్ ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే.
ఆ ఫోన్ వేరే
ఉండని పెద్ద మనిషి పాపం.
ఇది అట్లే తండ్రి అన్న మొత్తం ఆపిలే.
రామగుండం రెండవ డివిజన్ అభ్యర్థిగా ధర్మాజీ లక్ష్మణ్కు ముదిరాజు సంఘం నుండి మేమంతా ఏకమై ఉన్న ప్రజలందరికీ జమ చేసుకొని ఆయనను ఏకగ్రీవంగా షేపు గుర్తుకు ఓటేసి గెలిపియాలని కోరుకుంటున్నాం.
రామగుండం రెండవ డివిజన్ అభ్యర్థిగా ధర్మాజీ లక్ష్మణ్ ఆపిల్ గుర్తుపై అందరం ఏకమై అన్ని కులాల నుంచి, యాదవ సంఘం నుంచి కూడా మేము సపోర్ట్ చేసి గెలిపేయాలని కోరుకుంటున్నాం.
రామగుండం కార్పొరేషన్ రెండో డివిజన్ స్వతంత్ర అభ్యర్థి ధర్మాజీ లక్ష్మణ్, అతను మా గ్రామం నుండి పోటీ చేసి ఇంతకుముందు రెండుసార్లు గతంలో పోటీ చేసి అతి అల్ప మెజార్టీతోని ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి అయినా మన గ్రామం నుండి గెలిపించుకోవాలని అన్ని కుల సంఘాల తరపున, గ్రామ పెద్దల తరపున ఏకగ్రీవ తీర్మానం చేసి అతనిని గెలిపించాలని అందరం కోరుకుంటూ తీర్మానించడం జరిగింది.
అందరికీ నమస్కారం. రామగుండం రెండో డివిజన్ ప్రజలందరికీ నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, నేను ధర్మాజీ లక్ష్మణను. నేను ఇంతకుముందు ఇంతకుముందు 2 సార్లు పోటీ చేసి అత్యల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగినది. కానీ ఈసారి నేను స్వతంత్ర అభ్యర్థిగా ఆపిల్ గుర్తుతో ముందుకు వస్తున్నాను. ఈసారి నన్ను మీరు అందరూ దీవించి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని, మీ సేవ చేసే భాగ్యం నాకు కల్పించగలరని డివిజన్ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.